చాలా అనుభవం కలిగినటువంటి అధ్యాపకులు ఉన్నారు. వారందరి పర్యవేక్షణలో ఉచితంగా ప్రభుత్వం యూనిఫామ్తో పాటు మధ్యాహ్న భోజనాన్ని కూడా ఏర్పాటు చేస్తూ ఒక చక్కటి విద్యాబోధన అందిస్తూ ఇప్పటి వరకు కూడా హై స్కూలు ఏ రకంగా అయితే మంచి ఫలితాలు ఇస్తుందో ఆ రకంగానే మన జూనియర్ కాలేజీని కూడా మంచి ఫలితాలు ఇచ్చే దిశగా అడుగులు వేస్తున్నాం. త్వరలో మిగిలిన కోర్సెస్ కూడా దీనిలో వస్తాయి. ప్రత్యేకమైనటువంటి ల్యాబ్ సదుపాయాలు కూడా మన హై స్కూల్ ప్రాంగణంలో జూనియర్ కాలేజీకి ఉన్నాయనేటువంటిది గుర్తిస్తూ అందరూ కూడా త్వరపడండి. అడ్మిషన్స్ ప్రారంభమయ్యాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా టెన్త్ విద్యార్థులు, ప్రత్యేకంగా అమ్మాయిలకి ఈ సదు